మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో బుధుడుండి బుధమహాదశ పదిహేడు సంవత్సరాలు జరిగితే ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం ఇది ఏ లగ్నానికి సంబంధం లేదు, ఏ లగ్నం అయినా సం ధనుసు రాశిలో బుధుడు ఉంటే బుధ మహాదశ ఎలా ఉంటుంది. అలాగే మనకి స్థానం నాలుగులో ఉన్నాడా, ఎనిమిదిలో ఉన్నాడా, పన్నెండులో ఉన్నాడా, పదకొండులో ఉన్నాడా, ఇలా ఏ సంబంధం లేదు. ధనుసు రాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుసు రాశికి అధిపతి గురుడు అనమాట. గురువు అత్యంత శుభగ్రహం. ఒకవేళ అంత శుభగ్రహమైన హౌస్లోకి నెగిటివ్ ప్లానెట్ వచ్చినా అది మనకి నెగిటివ్ చేయకుండా బుధుడు కాపాడే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ బుధుడు కొంతవరకు సాత్విక గ్రహమే కాబట్టి ఈ బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు కూడా వయసును బట్టి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది చిన్న వయసులో వస్తే అంటే ఒకటి నుంచి పదిహేడు ఏళ్ళ లోపు వస్తే, లేకపోతే రెండు నుంచి ఇరవై ఏళ్ళ లోపు వచ్చిన వాళ్ళకి పెద్దగా దీనివల్ల యూజ్ ఉండదు అనమాట. ఎందుకంటే కొంతవరకు చదువు బాగుంటుంది, వాళ్ళకి తెలిసి తెలియని వయసు అనమాట. అదంతా కూడా మాస్టర్లు చెప్తారు, రాసుకుంటాం, చదువుకుంటాం, రాస్తాం, పాస్ అవుతాం, అయిపోతుంది. అయితే అది క్లియర్గానే ఉంటుంది, బాగానే ఉంటుంది, బాగానే జరుగుతుంది. కానీ ఇది ఆఫ్టర్ అంటే ఏంటంటే ఇరవై నుంచి ఇరవై ముప్పై ఏడు ఏళ్ళు, పదిహేడు సంవత్సరాలు, ఇరవై తర్వాత వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మనం ఏదైనా నేర్చుకున్నా, ఇంజనీరింగ్ చదివినా, పీజీ చేసినా, డాక్టర్లు చదివినా, ఏదైనా కోర్సులు నేర్చుకున్నా మనకు ఒక అవగాహన ఉంటుంది. ఇది లైఫ్లో ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీని నుంచి మనం డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు, దీనికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి అనే ఒక చక్కటి ఆలోచనతో ముందుకు వెళ్ళడానికి ఈ బుధ మహాదశ గురువుతో గురువు ఇంట్లో ఉండడం వలన ఒక డైరెక్షన్ అనేది చూపిస్తుంది. వీళ్ళు పిహెచ్డీలు, మంచి మంచి పోస్టులు పొందే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగులు కూడా ఉద్యోగాలు కూడా ఈ దశలో పొందే అవకాశం ఉంటుంది. ఎవరు జోలికి వెళ్లకుండా ఎంత ఉన్న స్థానంలో ఉన్నా సరే తగ్గి చక్కగా ఉంటారు. మంచి పేరు ప్రఖ్యాతలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక వివాహం అన్నీ కూడా చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలు పుట్టడానికి ఇబ్బందులు ఉండవు, పిల్లలు పుట్టడం అన్నీ చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్లలోపు ఇలా వస్తే మాత్రం తర్వాత ఎప్పుడు వచ్చినా సరే ఈ బుధమహాదశ మంచిదే అనమాట. ఆ టైంలో ఏంటంటే పిల్లల సెటిల్మెంట్లు, వివాహాలు, వాళ్ళకు సంబంధించిన అన్ని విషయాలు, మీకు రిటైర్మెంట్ ప్లాన్స్, లేకపోతే మీరు ఇల్లు కట్టడం, లేకపోతే వేరే వేరే వ్యాపారాలు చేయడం, ఇవంతా కూడా చక్కగా జరుగుతాయి. బుధమహాదశ అనేది ఈ గురువింట్లో అంటే ఏంటంటే ధనుసు రాశిలో ఉండడం వలన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే ఎప్పటి నుంచో బాధపడుతున్న సమస్యలకి బుధ మహాదశ వచ్చిన తర్వాత మూడు నాలుగేళ్లలోనే పరిష్కారాలు రావడం, అన్న అన్నదమ్ముల మధ్య ఉన్న ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఒప్పందానికి రావడం, వాటిని పంచుకోవడం, ఇలాంటి మంచి ఫలితాలు అనేవి చాలా వరకు బుధ మహాదశలో చూసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువగా నార్త్ ఇండియా ట్రావెల్స్ వెళ్ళడం, కాశీ, అయోధ్య, లేకపోతే కాశ్మీరు ఇలాంటి పెద్ద పెద్ద ప్రదేశాలకి, అంటే ఏంటంటే మనకి కొంచెం లాంగ్ కదా, అలాంటి ప్రదేశాలు, రిస్క్ ప్రదేశాలు, చార్ధామ్ యాత్రలు అంటే ఇలా బద్రీనాథ్, కేదార్నాథ్, హరిద్వార్ ఇలాంటి కొంచెం రిస్క్ ప్రదేశాలకు కూడా యాత్రలు అనేవి బుధ మహాదశలో చేయాలని కోరుకుంటుంది. ఇక నర్వస్ సిస్టమ్ అనేది కూడా బాగా వర్క్ చేయడం వలన హెల్దీగా ఉంటారు. ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా ఈ బుధ మహాదశ ఉన్నప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుంది బాడీ అన్నమాట. ఆ స్ట్రాంగ్నెస్ వల్ల ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ పనులన్నీ మీరు చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే చేస్తున్న ఉద్యోగంలో డెవలప్మెంట్ అనేది కూడా చక్కగా ఉంటుంది. ఇక అక్కడ కూడా మీ నేచరు, మీరు ప్రవర్తించే విధానం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు డీల్ చేసే విధానం, లేదంటే మీరు పై ఉద్యోగులతో కానీ, మీతో కొలీగ్స్తో కానీ, మీ కింద పనిచేసే వాళ్ళతో కానీ ఉండే తీరు బాగా నచ్చుతుంది. అందరికీ కూడా ఒక నచ్చిన వ్యక్తిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఇక్కడ మూలా నక్షత్రం కేతు నక్షత్రంలో కనుక ఈ బుధుడు ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే ఇంత పాజిటివ్ ఫలితాలు వస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది అనమాట. ఎందుకంటే కేతు నక్షత్రంలో ఏ గ్రహం కూడా తొందరగా సర్వే అవ్వలేదన్నమాట, తృప్తి అనేది ఉండదన్నమాట. దానివలన హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోవడం, అందరూ ఎదుగుతున్నారు నేను ఎదగలేకపోతాను అనుకోవడం, అంటే ఏంటంటే ఫోకస్ అంతా అవసరం అవసరమైన విషయాల కన్నా అనవసర విషయాల మీద ఉండే అవకాశం ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడు నక్షత్రంలో కనుక ఉంటే కొంతవరకు చక్కగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ కానీ, మా లేదంటే పిల్లలతో సంబంధించిన విషయాలు కానివ్వండి, ఉద్యోగ సంబంధిత విషయాలు కానీ, గ్రోత్ కానీ అన్నీ చక్కగా ఉంటాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం రవి నక్షత్రంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ కానీ, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి అనుకున్నట్టుగానే మంచి మంచి పదవులు రావడం, వాళ్ళు ఇంటర్నల్గా ఒక చిన్న పోస్ట్లో జాయిన్ అయినప్పటికీ కూడా అక్కడ ఎగ్జామ్లు రాసుకోవడం, అక్కడికక్కడే ఆ ఫీల్డ్లోనే బాగా ఎదగడం అనేది రవి నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పాపగ్రహాలు అంటే రాహువు కేతుతో కనుక ఈ ధనుసు రాశిలో బుధుడు కలిసి ఉండి బుధ మహాదశ జరిగితే మాత్రం కొంతవరకు మనకు వచ్చే పాప ఫల ఫలితాలను వెనక్కలాగి పాప ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాహు కానీ అక్కడ కేతు కానీ బుధుడితో కలిసి ఉంటే మాత్రం ధనుసు రాశి వారు కొంతవరకు రెమెడీలు చేసుకోవడం మంచిది. లేదంటే బుధుడిలో రాహు వచ్చినప్పుడు, బుధుడిలో కేతు వచ్చినప్పుడు, కొంతవరకు బుధుడిలో శుక్రుడు వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.